మామా నమస్తే మామా. ఉబ్బోడు ఎక్కడ చిక్క చేసేస్తానట్టున్నావు కదా, కళ్ళని ఎర్రగానే. ఏ మోహన్ చెప్పలే నాగేష్, ఆగురాదు మరి కొంచెం వీడియోలో పడతానని చెప్పి పోతాను. ఏంది మరి తాగుడు తక్కువైందని. అరే అంగడి రావాలి కాదురా, మస్తు పడుతుంది.
మొత్తం దీంట్లో సెల్లా టమాటా ఎత్తున రేటు ముప్పై కిలోలు తగ్గింది రేటు టమాటా రేటు.
మామా మార్కెట్ బ్లాక్ తీద్దామా? మార్కెట్ రేట్లు అడుగు నువ్వు, నేను తీసుకుంటా. నేను ఎట్లే మాకు పని, నీకంటే రోజు పని ఉంటుంది, మాకేం పని ఉంటుందా? మాకేం ప్రాబ్లం లేదు కదా, అందుకే మీ
తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కే మాతో ఉన్నావు.
రమణ తమ్ముడు చేస్తాను ఇప్పుడు బేరం. ఎట్లా అమ్మా కొత్తిమీర?
ఎంత తీయను?
ఎట్లా అలసింత?
అల్చింత నలభైయా? ముప్పైకి ఇయ్యవా?
నలభై ఎంత?
ముప్పైకి ఇయ్యవా అమ్మా? ఏ మీరు పోతే నేను తీసుకుని రాను వెనకాల ఇక. అరే హ్యాపీ FRIENDSHIP DAY చెప్తే నువ్వు ముఖం చూసుకుంటాను ఏందిరా? Thank you. Happy friendship day రా. వీడియో నీకోసం స్పెషల్గా వీడియో తీస్తాను. అత్తవా దాన్ని కూడా చెప్తుందా? ఏ రారా నీకు, ఏ నీకు రాడురా. అరే వాడేంద్రా మనం పిలితే కూడా వస్తలేడు. Happy friendship day.
ఒకసారి ఆపా. Thank you thank you lunch thank you.
అది వచ్చి నీ అబ్బ నోరు తెస్తే బుద్ధా. రమణ మెల్లిగెళ్ళు. Say hi to me. Happy friendship day. ఉంచుడు style ఉంచుతాను రా. నువ్వు బూతులు మాట్లాడితే మాత్రం బరాబర్ బూతులు వస్తాయిరా బాయ్. నోరు తెరిస్తే బూతులు రావద్దు, నువ్వు బూతులు మానాలంటే. ఈ తమ్ముడు చూడు బొక్క బూతులు మాట్లాడుతున్నారు, నోటికి ఎట్లా వస్తాయిరా బూతులు, గన్ని బూతులు. నేను తీసుకుంటారా, నా ఇష్టం రా. సాయంత్రం కూడా తీసుకోవద్దు అప్పుడు మనం. అన్నా హ్యాపీ FRIENDSHIP DAY అన్న, హ్యాపీ FRIENDSHIP DAY అన్న కూడా ఇవ్వాలి అన్న. Thanks అన్న. వీడియో వీడియో తీస్తాను అన్న. ఇదేనా అన్న షాప్ మీద కిందనా?
కింద షాపు పైననేమో నెట్స్, క్రికెట్ నెట్స్ ఆడుతున్నా.
ఏంద్రా మాకు తెలియదు అని చెప్పి వెళ్తానా ఒక్కడే? నువ్వు ఇట్లా తిరిగా వెనక తిరిగి ఇట్లా చూపియా?
పైన పైన
పైకేనా? అంతేనా? అన్ని స్పీడ్గా ఎక్కుతున్నావేంద్రా అంతా? లాస్ట్కేనా? ఎప్పుడైనా మనం లాస్ట్కే లాస్ట్గా కూకుంటాం. ముందు ఎప్పుడైనా కూకున్నా చూసినావా? కానీ నాని
ఏసీ టూ పీస్ మండి
FRIENDSHIP DAY సందర్భంగా మా కన్యాడు ఇస్తాను ఇప్పుడు దావత్ మాకు.
ఏసీ ఆన్ కాదు. నాకు లేడుతాను, నేను ఇస్తలేను, వీడియో ఇస్తాను.
కన్నీ మా సబ్స్క్రైబర్స్కి ఏమన్నా నీతులు చెప్పచ్చు కదా? మా సబ్స్క్రైబర్స్కి ఏమన్నా నీతులు చెప్పచ్చు కదా కొంచెం?
నాకు నీతులు చెప్ప నీకు రాదు భయ్యా. ఫస్ట్
అయ్యో ముఖం చూపి ఒకసారి. నీ కళ్ళద్దాలేవురా
తెచ్చుకోలే, నైట్ కనబడే కదరా.
మరి, తెల్లే తీసుకుంటే మరి కళ్ళ ప్రాబ్లం అని చెప్పి అన్నావు కదా.
తీసుకుంటా, ఐ ప్రాబ్లం కానీ తీసుకుంటా.
ఎవడు పెట్టద్దని చెప్పి చెప్పిన డైలాగ్ అనుకుంటా కదా.
అట్లా కాదు బే, నిజమేరా ఐ ప్రాబ్లం.
మంచిగా లేకపోతే చెప్తాను మండిరా నీ సంగతి.
నీకు సిల్లేరు కదా, ఎప్పుడైనా వస్తే
నోరు తెస్తే ఎందుకురా?
అన్నీ పెడతావా?
పెట్టుడే ఎట్టుంటుంది మరి మాతోటి?
చేసి ఏమి చెప్పా, బయటకు వచ్చినా కానీ అయ్యో తక్కువ ఏం కాదు, ఉంటుంది నైట్ ఉంటా.
మా లంగగుద్ద దోస్తులు అందరు తప్పించారు. లాస్ట్కి మమ్మల్ని ఇద్దరమైనా మేము బుగ్గాళ్ళం. గ్రూపులలో మెసేజ్లు పెడితే అందరు అత్తా చెప్పేతులు తెంగారు.
బుద్ధిగాలేందిరా
ఒక కొంగకాలోడు ఉంటాడు, వాడైతే వాడు పైసలు రాగానే భయపడి రానే రాలే మొత్తానికి.
వాళ్ళు ఏర్రా
వాడు హన్మకొండ వినట మళ్ళీ. మా బొగరు నాగేష్ ఏమో అత్త అన్నాడు, ఆరు అన్నాడు, ఏడు అన్నాడు. లాస్ట్కు టైం మనమైతే మాకు వచ్చిండు. లాస్ట్ మీద బుగ్గాలమైన శివరంగాడేమో ఆరు గంటలకు అన్నాడు వాడు.
దాని మాటలు నమ్మేవా?
వాడు ఇంకా మొగోడు
కాదు, నగేష్ గారి మాటలు నమ్మినోడు అడగ తినుడే
అడక్క తినడే. ఈ వీడియో చూసినాక కామెంట్ చేయి, నీకు దమ్ముంటే కామెంట్ చేయ మాకు కాదు అని చెప్పని. ఆయన ఎంబడి తిరిగిన వాళ్ళు అందరూ చెప్తారు. అలా ఆయన ఎంబడి తిరిగిన ప్రతి ఒక్కరు ఒక్కసారి మెసేజ్ చేయరు, ఆయన ఏంది, ఆయన విధానం ఏందని కదా. కానీ
అంతే.
ఎట్లుండేటోడు ఎట్లా అయినా నాగేష్
నేను బక్కైనా కదా
నువ్వా? మస్తు దొడ్డైనా నువ్వు, ఇరవై ముప్పై కిలోలు అయినావు.
Okay guys, తినేది తినేది టైం ల్యాప్స్ చేద్దాం ఇక. మా నవ్వు చూడు ఎట్లా నవ్వుతాడు అందగాడు.
కాదురా వాళ్ళు అడిగిల్లారా?
అలా అలా అడుగుతారా? ఈరోజు అడగలేదు, రేపు అడుగుతారు నన్ను.
సరే సరే.
ఈరోజు నేను ఎవరో తెలియదు వాళ్ళకి, ఇప్పుడు తెలుస్తుంది మెల్ల తెలిసిన రోజు అడుగుతారు వాళ్ళే. హిందీలో మాట్లాడు ఒకసారి మళ్ళీ. రైస్ ఏది
లెగ్ పీస్ ఏక్ లెగ్ పీస్ అయినా లేవు.
నాకు? ఇది వేసి ఇది లెగ్ పీస్ తీసుకో. ఇదేంటి కిందిది? అరే లోపల కారా రైస్? మండిలో అయితే మొత్తం వేసేస్తుంది కాదురా.
అట్లా వేసేస్తే మనకు మంచిగా అనిపిస్తుంది కానీ ఇట్లా తెస్తే మంచిగా అనిపిస్తుంది నాకు.
నీకు మంచి అనిపిస్తుంది, నువ్వు చెప్పినా తెచ్చిన అట్లా నీ నీ మంచితనం కోసం. ఇక మెత్తాండిగా నీ లెగ్ పీస్ వచ్చేదా కాకు, లెగ్ పీస్ వచ్చేదా కూడా ఆగవారా?
అది సపరేట్ తిందాం.
ఎందుకు టైం ల్యాప్స్ పెట్టి ఇక్కడ పెట్టానా వీడియో? ఇక్కడ పెడతాం మంచిగా. మా వాని వల్ల అవుతలేదు పాపం, నిలబడ్డాడు.
అయిపోయింది.
నిలబడ్డా నిలబడి చెప్పు. రైస్ మొత్తం కదా కంప్లీట్ అయ్యారు. అరే నువ్వు ఇప్పుడు వస్తావా ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చెప్పవారా కదా నువ్వు అని కాదు.
ఏదిరా ఏం చెప్పాలిరా?
ఏం చెప్పి కాదు అయిపోయింది. కడుగుడు భయపడుతున్నా కడుగుతుంది కూడా. కట్టు బిల్లు కట్టు. వీడియో వీడియో కోసం కట్టవారా?
పైసలు నిదానం మంచిగా పోతుంది.
కట్టరా. ఫోన్పే కొట్టినటువంటి బిల్ల కొట్టవారా?
తిండి మీద ఏది వస్తుందో.
తిండి మీద
నేను గిన్ని సార్లు వస్తాను, నువ్వు అసలు గుర్తే పడతలేవు. తినే నాకు దూరం వస్తానా, నేను గుర్తు పార్సల్ ఎక్కువ కొనబోతాను, పార్సల్ తీసుకుంది.
నువ్వు అందగానే ఏమన్నా గుర్తుపట్టా? అన్న ఓన్లీ పార్సలే.
ఇట్లా మంది వచ్చినప్పుడు ఇట్లా ఆసన అవుతుంది. మనం రెగ్యులర్
నువ్వా మరి పానం పడతావు రెగ్యులర్ వస్తాను కానీ.
దొడ్డు అయితే నిజంగా దొడ్డు Minimum three days four days week ఒకసారైనా వస్తాను అంతే.
ఇప్పుడైతే కంప్లీట్ అయింది తిరగడం, వెళ్తున్నాం ఇక మేము. మా వైఫ్కి ఒక పార్సల్ పట్టుకొని వెళ్ళిపోతున్నాం. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా కనియాడు దొడ్డు ఎట్లా కావాలనేది కొంచెం కామెంట్ చేయండి, వాడు కూడా తెలుసుకుంటాడు.